తెలంగాణలో రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. తెలంగాణ ఎన్నికల్లో వైఎస్ఆర్టీపీ పోటీపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోటీ చేసే స్థానాలపై సందిగ్ధత నెలకొంది. మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి బరిలోకి sharmila వస్తారా రారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి.
ఆ, లావణ్య, ఒక విధంగా పాదయాత్రతో స్టే చేసినటువంటి why YSRTP సంబంధించినటువంటి sharmila ఈ అసెంబ్లీ ఎన్నికల్లో టోటల్ గా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో పోటీకి మేము సిద్ధమని చెప్పేసి గతంలో ఒకసారి అయితే అనౌన్స్ చేశారు. అంతమంది అభ్యర్థులను కూడా మేము ప్రకటిస్తాము, అందరికీ బీఫామ్ అంటే ఎవరైతే అభ్యర్థులు ఆశావాహులు ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు అంటూ కూడా వాళ్ళు ఒక సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి పరిస్థితి. అయితే గతంలో కూడా అంటే అభ్యర్థులు లేరు అని కొన్ని ఆ ఊహాగానాలు వచ్చినప్పటికీ లేరు, ప్రతి ఒక్క అభ్యర్థి ఉన్నారు, మాకు ఇప్పటికే మూడు వందల అప్లికేషన్స్ వచ్చినాయి, మేము ప్రతి నియోజకవర్గంలో పోటీలా ఉంటాము అని చెప్పేసి టి వైఎస్ఆర్టీపీ వర్గాలు చెప్పినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే పోటీకి సంబంధించి అభ్యర్థుల లిస్టు ఫైనల్ చేయకపోవడము, అంటే వాళ్ళు మేనిఫెస్టో కూడా ప్రకటిస్తామని అది అంటే అభ్యర్థుల లిస్టు ఫైనల్ చేయకపోవడం, అసలు ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మేము పోటీకి సిద్ధం అని చెప్పి ఇప్పటి వరకు ఇప్పటి వరకు అంటే ఈ రోజు నామినేషన్ మొదలు పెట్టే రోజు ఇప్పటి వరకు కూడా అభ్యర్థులను ప్రకటించకపోవడము, వాళ్ళు ఎలాంటి సమావేశాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టకపోవడము, ఒక విధంగా వైఎస్ఆర్టీపీ ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీలో ఉండదు అన్న దానికి అనుమానాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కాకపోతే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో పోటీ చేయనప్పటికీ కూడా కొన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని చెప్పేసి ఇప్పటికీ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ కొంతమంది మాత్రం ఇప్పుడు జోరుగా అంటే గతంలో పాలేరు నుంచి ys sharmila బరిలో ఉంటుందని చెప్పేసి చెప్పినప్పటికీ ఈ రోజు అనూహ్య ఘటన అయితే వస్తున్నాయి, ఊహ ఊహలైతే ఊహాగానాలు అయితే మొదలు మొదలు పెట్టారు. అంటే వైఎస్ఆర్టీపీలో sharmila కూడా బరిలో ఉండదు అని చెప్పేసి ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. కాకపోతే వైఎస్ఆర్టీపీ వర్గాలు మాత్రం ప్రచారంలో అదే బరిలో ఉంటాము, ఖచ్చితంగా ఉంటాము, మేము ఇప్పటివరకు ఎక్కడా కూడా మేము బరిలో ఉండము అని ఎక్కడ అనౌన్స్ చేయలేదని అవన్నీ ఆ పుట్టించుకున్నటువంటి వా వార్తలే, అవి వాస్తవాలు కాదు అని చెప్పేసి వైఎస్ఆర్టీపీ వర్గాలు చెప్తున్నాయి. ఈ రోజు మూడు గంటల సమయంలో
అయితే భవిత, ఈరోజు నామినేషన్లు కూడా తెలంగాణలో స్టార్ట్ అయ్యాయి. మరి ఇంకా అభ్యర్థులని ప్రకటించకపోతే వాళ్ళు ప్రచారం ఎలా చేసుకుంటారు? దీనిపై పార్టీలో ఉన్న అభ్యర్థులు ఏమంటున్నారు?
అంటే వాళ్ళు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో పోటీకి సిద్ధం అని చెప్పారు. కానీ ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో పోటీకి లేనట్టుగా తెలుస్తుంది. కొంతమంది మాత్రమే బరిలో ఉండనున్నారు. అవి ఎంతమంది బరిలో ఉంటారు అని చెప్పేసి ఒక క్లారిటీ లేదు. ముఖ్యంగా పాలేరు నుంచి అయితే sharmila ఖచ్చితంగా బరిలో ఉంటుంది అనే విషయం అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు ఈవినింగ్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఆ అధికారికంగా అనౌన్స్ చేస్తారు అనే విషయం మనకు తెలుస్తుంది. అంటే ఎక్కడి నుంచి బరిలో ఉంటారు, ఎంతమంది బరిలో ఉంటారు అని చెప్పేసి ఇంకా తెలియాల్సి ఉంది, క్లారిటీ రావాల్సి ఉంది.
అయితే sharmila వచ్చి మిర్యాలగూడ నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని అభ్యర్థులు అంటున్నారు. మరి దీనిపై పార్టీ వర్గాలు ఏమంటున్నాయి?
అంటే గతంలో మా sharmila ను రెండు స్థానాల నుంచి పోటీ చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు కోరి కోరారు అని చెప్పేసి sharmila గారు చెప్ sharmila చెప్పుకొట్టు చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. కాకపోతే ఆ మిర్యాల గురించి పోటీ లేదు, కేవలం పాలేరు నుంచే ys sharmila పోటీకి ఉంది అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్ గా చెప్పేశారు.
Right, thank you Bhavitha.